హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. ఈరోజు నాలుగు చేపల గురించి అయితే చెప్తానమాట. నాలుగు చేపలు నాలుగు చేపలు వాటి బెనిఫిట్స్ ఏంటి, ఎలా వండుకోవాలి, ఎవరు తినాలి, ఎవరు తినకూడదు అనేది చెప్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందులో అయితే నాలుగు చేపలు ఉన్నాయి. ఇప్పుడు ఈ చేప వచ్చేసి మాగ. చూసారా కన్ను ఎంత ఎర్రగా వచ్చేసిందో. కన్ను ఇలా ఎర్రగా వచ్చిందంటే పాడైందని అర్థం. దీని సెంపులు కూడా ఎత్తితే మనం పైకి ఎత్తిన తర్వాత కొంచెం రెడ్ కలర్గా ఉండదనమాట, పాడవుతుంది. రెడ్ కలరు లైట్గా వచ్చేస్తుంది. అలా ఇంకొకటి చేప మెత్తగా వస్తుంది. చేపని ఎప్పుడు మీరు ఈ మూడు చెక్ చేస్తే బాగుందా లేదా అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఈ చేప అయితే పాడైపోయింది, చూస్తున్నారు కదా, మాగా పాడైపోయింది. దీన్ని తటాంకి వస్తాను అనమాట. వీడియో తర్వాత నేను పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ చేపల గురించి చెప్తాను అనమాట. ఇకపోతే ఇది పార. ఈ పార కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన మన ఛానల్లోని ఒక వీడియో ఉంటుంది, చూడండి. నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. కన్ను అది బాగా రెడ్గా వచ్చేసింది, ఇది రాలేదు. ఇది చూసారు ఎలా ఎంత తాజాగా ఉందో. ఈ చేప పాడవలేదనమాట. ఇది తొందరగా పాడవదు. ఈ చేప కాల్చుకుంటే చాలా బాగుంటుంది. పిట్టు కూడా బాగుంటుంది. పిడుపు చేసుకుంటారు కదా, సొర్ర పిడుపు చేసుకున్నట్లు దీన్ని కూడా మనం ఉడకబెట్టి పిడుపు చేసుకుంటే బాగుంటుంది. కూర వండుకున్నా బాగుంటుంది. అందరూ తినొచ్చు, తినకూడదు అనేది ఏమీ లేదనమాట. జ్వరం వచ్చిన వాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. మాగ కూడా తినొచ్చు. సాల్మన్ ఫిష్ కదా మాగంటే టేస్ట్ అది చాలా బాగుంటుంది, ఎగిరికి చాలా బాగుంటుంది. రెండైతే అదనమాట. ప్రతి ఒక్కరు తినొచ్చు. ఇకపోతే సూర, ఈ టోనా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ప్రజెంట్ అయితే పెద్దవి రావట్లేదు, చిన్న చిన్నవి వస్తున్నాయి. ఇది చిన్నదే, పెద్దది కాదు. కానీ ఇది మాత్రం మా మేమైతే జ్వరం వచ్చిన వాళ్ళు అస్సలు తినం. చిన్నపిల్లలకి అస్సలు పెట్టం. కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి అస్సలు పెట్టం. చిన్నపిల్లలు అంటే బాగా చిన్నపిల్లలు నడిచే అప్పుడప్పుడే నడిచే పిల్లలకి పెట్టం. ఇంకా మందులు వాడేవాళ్ళు అంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి అస్సలు పెట్టమన్నమాట. సోర అంత డేంజర్. సోర బాగానే ఉంది, పాడవలేదు. పాడైనా సరే ఫ్రై చేసుకుంటే చికెన్ పీసులు చాలా బాగుంటుంది అనమాట. కానీ తాజాగానే ఉంది ఇదనమాట సోరకైతే. కానీ చాలామంది సోర అడుగుతున్నారు. మేమైతే సరిగ్గా ఇంకా హెల్తీగా ఉన్న వాళ్ళు మాత్రమే తింటాం అనమాట. లే సోర తినడానికి మా వాళ్ళు చాలా భయపడతారు, నడుమది పొట్లొట్టేస్తే కాళ్ళు నొప్పులుగా ఉంటాయని. సోర అయితే ఇంకా అంత డేంజర్ అని మేము అనుకుంటాం. కానీ టేస్ట్ విషయానికి వస్తే ఫ్రై కన్నా పులుసు కన్నా దేనికన్నా కట్లెట్ చేసుకోవడానికి కానీ చాలా పిడుపు చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. చాలా విధాలుగా వండొచ్చు. ఇక సందువాలు, ఈ నల్ల సందువాలు, తెల్ల సందువాలు లేదనమాట, నల్ల సందువాలు ఇవి. మీకు తెలుసు కదా, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి సందువాలకు సంబంధించినవి అనమాట. ఇవైతే నల్ల సందువాలు, అన్నీ ఒకే సైజు.
కేజీకి ఎనిమిది అలా వచ్చే సైజు అనమాట. కేజీకి ఆరు కూడా వస్తాయి. చాలా బాగుంటాయి. పులుసుకి కానీ ఫ్రైకి కానీ చాలా బాగుంటుంది. దీని తల ఫేమస్. తల తినడం రావాలి. చాలామంది తలని అవాయిడ్ చేస్తారు. సందువాకి తల, సందువా కానీ ఇంకొకటి కానాగడత కానీ, ఆ రెండు చేపల్లో అసలు తల చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ప్రతి ఒక్కరు తినొచ్చు. ఒకరు వీళ్ళు తినకూడదు వాళ్ళు తినకూడదు అని ఏం లేదు. సందువాలు ప్రతి ఒక్కరు తినొచ్చు అనమాట. ఇదండి వీడియో. వీడియో ఎలా అనిపించింది? నేను చెప్పిందంత వివరంగా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఏ ఇలాంటి చేపలు ఇంకా ఉంటాయి కదా, మీకు తెలియని చేపలు ఏమైనా ఉంటే అవి చూపించి దాని గురించి మామూలుగా నేను వీడియోస్లో పెడుతూ ఉంటాను కదా, దాని గురించి డీటెయిల్గా చెప్పమంటే చెప్తానన్నమాట. ఇలాంటి చేపల గురించి కానీ ఎవరు తినాలి ఎవరు తినకూడదు, వాటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ అంటే హెల్త్ బెనిఫిట్స్ అంటే సీ ఫుడ్కి మించిన హెల్త్ బెనిఫిట్లు వచ్చేవి ఇంకేవి ఉండవు నాకు తెలిసి. చాలా ఎక్కువ వస్తాయి, చాలా మంచిది. ఎదిగే పిల్లలకి ఇంకా మంచిది. బయటవన్నీ కొనేసి చెత్త చెత్త పెట్టకుండా సీ ఫుడ్ డైలీ పెట్టినా ఏం కాదు. మేమైతే డైలీ పెట్టేస్తాం. జ్వరం వచ్చినప్పుడు కొంచెం దూరంగా ఉంచుతాం. జ్వరం వచ్చినప్పుడు కూడా తినాల్సిన చేపలు కొన్ని ఉంటాయి, అవైతే నేను పెట్టేస్తూ ఉంటాం అనమాట. ఆ చేపల గురించి కూడా డీటెయిల్గా పెట్టమంటే పెడతాను. చిన్న చిన్న చేపలు ఉంటాయండి, అవి ఫ్రై చేసి పులుసు ఇగుర్లు పెట్టేసి పెట్టేస్తాం అనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thanks అండి.